నన్ను అడిగారు. సో అందుకే మనం ఇప్పుడైతే తిరిగి చూసుకొని మన కేఎన్ఎంలోకి అయితే వచ్చున్నాం అనమాట. సో ఈరోజు అసలు మన కేఎన్ఎం మనం తమ్మనేలు అయితే అందరూ చూసే ఉంటారు. సో అసలు కేఎన్ఎం ఎందుకు 30 డేస్కే ఎన్ను తీస్తుంది అనే దానికి మనం ఈరోజు అయితే చర్చిస్తున్నాం అనమాట. అసలు ఇది దేనివల్ల కేఎన్ఎం అనేది 30 డేస్కే ఎన్ను తీస్తుంది, లేదు మనం అనుకున్నట్టు నార్మల్గానే 40 డేస్కి ఎన్ని తీస్తుందా ఏంటి అనేది అయితే ఇప్పుడైతే మనం చాలా క్లియర్గా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. సో ఈ కేఎన్ఎంలో చాలామందికి డౌట్ అయితే బాగా వచ్చిందనమాట. దేనివల్ల మనకి ఈ విధంగా ఎన్ను తీస్తుంది, మనది పెట్టింది పెట్టినట్టుగా ఎన్ని తీసేస్తుంది, అసలు ఎక్కడ లోపం ఉంది ఏంటి, మందులో ఏమన్నా మనం టైంకి మందు కొడుతున్నామా లేదా, లేకపోతే స్ప్రే కొట్టేది ఏమన్నా లేట్ అయిందా ఏంటి, ఇలాంటి అనుమానాలు చాలా అయితే మనకైతే ఉన్నాయన్నమాట. సో ఈ అనుమానాలన్నిటికీ ఒకసారిగా మనమైతే దీన్ని చాలా క్లియర్గా మనం పరిశీలించడం కూడా జరిగిందనమాట. దీనికోసం మనం ఒక రైతు దగ్గరికి వెళ్ళి కూడా ఇన్ఫర్మేషన్ ఫుల్గా తెలుసుకున్నాము. ఆ రైతు మనకి చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిందనమాట. సో బహుశా ఈ ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర లేకపోవచ్చు. ఈ కేఎన్ఎంలో ఎవరైతే వేస్తున్నారో వాళ్ళు ఫుల్గా ఈ వీడియో అయితే చూస్తే మీకైతే చాలా క్లారిటీ వస్తుంది అనమాట. సో ఫర్దర్గా మనం మిస్టేక్స్ ఏమైనా చేస్తున్నామా లేదా అనేది కూడా మీకు క్లారిటీ అయితే వస్తుంది. సో ఆ క్లారిటీ కోసమైనా సరే అందరూ ఫుల్గా ఈ వీడియో అయితే చూస్తే మీకు బాగా క్లారిటీ అయితే ఉంటుందన్నమాట. సో మొదటగా మనమైతే మన కేఎన్ఎంలో వచ్చేస్తున్నాము. అసలు ఈ వెన్ను ఈ విధంగా అవ్వడానికి కారణం ఏంటి అనేది అయితే మనం చాలా డీప్గా దీని గురించి అయితే మనం చర్చిద్దాం అన్నమాట. సో లోపం ఏంటి అనేది కూడా ఎప్పుడైతే మనమైతే చూద్దాము. ఫైనల్గా ఇదైతే మన కేఎన్ఎం అన్నమాట. మన కేఎన్ఎం పైరులో కూడా కొన్ని లోపాలు కూడా కనిపిస్తున్న. సో ఆ లోపాలు ఏంటి అనేది కూడా మనమైతే చూద్దాం అనమాట. ప్రస్తుతానికి మన కేఎన్ఎంకి మోమ్ పిప్ అయితే లేదనమాట ఎక్కడా కూడా. సో ఈ 30 డేస్కి ఎన్ను ఎందుకు తీస్తుంది అనే దాని మీద మనమైతే చర్చించామన్నమాట. సో ఈ కేఎన్ఎం ఎన్ను తీయడానికి కారణం ఒకటే అనమాట. వీళ్ళు రెగ్యులర్గా మనం షుగర్లెస్ ప్లస్ 1000 పదులు, ఈ బీపీటీలు ఇలాగా అందరూ అనుకునేసి దాన్ని అయితే KNMను కూడా సేమ్ దానిలాగే అందరికంటే ఈరోజు వాళ్ళు వేస్తున్నారు వీళ్ళు వేస్తున్నారు అని చెప్పేసి అటు ఇటుగా ఒక 10 డేస్ ముందుగానే దీన్ని అయితే వేయడం అయితే జరిగిందనమాట. సో ఈ KNM అదును అనేది ఎలా ఉండాలి అంటే నార్మల్గా కూడా మనం డిసెంబర్లో నవంబర్కి వచ్చేసి 15వ తేదీ పైన అన్నమాట. 15 నుంచి 20వ తేదీ ఎప్పుడైనా సరే KNM అదును ఎలా ఉంటుందంటే నవంబర్ 15వ తేదీ 15 నుంచి 20వ తేదీ లోపల మనమైతే ఒడ్లు నీళ్ళల్లో పోసుకోవాలా. ఆ పోసుకొని డిసెంబర్ 15 అంటే 15 లోపల నిలవద్దనమాట. సో మనం ఏం చేయాలంటే ఒక వేసిన తర్వాత 20 డేస్ నుంచే KNMని మనం నారు ఏత అయితే వేసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా మనం ఎప్పుడైతే నవంబర్ 15th పోసి డిసెంబర్ 15th కంతా మనం నారేతలు కంప్లీట్ చేస్తామో అప్పుడు నీకు అది ఏమవుద్దంటే కరెక్ట్ అదును టైం అనమాట. అప్పుడు మనం ఈ KNM వేస్తే ఇలాగ మనకి ముందుగా అయితే ఎన్ను తీయడం అయితే జరగదనమాట. సో మన లోపం ఎక్కడుందంటే మనం వేసే టైం అనేది అన్నీ ఇలాగే దీన్ని కూడా మనం వేయబట్టే ఈరోజు మనం ఇబ్బందుల్లో అయితే KNM ఇబ్బందుల్లో పడున్నాం అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎక్కడైనా చూడండి మన పిలకలో ప్రతి దాంట్లో దెబ్బ అనేది ఒకటో రెండో కనిపిస్తుంది అంతే. మనం ఒక్కొక్క కంకిలో ఒక్కొక్క దాంట్లో తీసుకుంటే మిగతా అన్ని రౌండ్గా వచ్చేస్తున్నాయి అనమాట. సో పిలక పెట్టిన పిలక కూడా నీకు పొట్ట దశలో ఉంది. ఈ విధంగా పొట్ట దశలో ఉండడం వల్ల ఏమవుద్దంటే ఇంక అదంతా ఇంకొక వారానికి మొత్తం ఎన్ను తీయడం అనేది స్టార్ట్ చేస్తుంది అనమాట. సో మనం అదునులో మిస్ చేసాం. రెండోది దీన్ని చాలామంది ఏమనుకున్నారంటే మామూలుగా కూడా ఈ పైరుని మామూలులాగే అనుకునేసి ఆ టైంకే దీన్ని కూడా మందులు కూడా అందరూ 40 డేస్కి కదా మనం వేసిన తర్వాత జరగాలని చెప్పేసి అదేవిధంగా 40 డేస్కి అయితే వేసారనమాట. ఇది 40 డేస్కి కాదు, 30 డేస్ లోపలే మనం ఈ పిండ్లు 4 కోటాలు అయితే మనం కంప్లీట్ చేసేసేయాలన్నమాట. అలా చేసినప్పుడే ఇది మనకి ఎన్ను కూడా ముందుగా టైంకి రాకుండా వేసిన 40 డేస్ తర్వాతే మనకి రావడం ఎన్ను తీయడం కూడా జరగద్దు అనమాట. మనం నారేత వేసిన తర్వాత 70 రోజుల తర్వాత ఎన్ను తీయడం అనేది జరగాల. కొంతమందికి నారేత వేసిన 30 రోజుల తర్వాతే, అంటే నాలుగో కోట మనం ముందు కొట్టక ముందే ఆడాడ ప్రతి గంటలో 1-2 కర్రలు అనేది ఎన్ను తీసేస్తుందన్నమాట. సో ఈ విధంగా ఎన్ను తీయడం అనేది కూడా చాలా మందికి అయితే ఇబ్బందే. ఎందుకంటే ఈ మామూలుగా 4 పుట్లు అవుతాయనే ఒక క్వశ్చన్తో పాపం మన వాళ్ళు వేశారు. సో ఈ తీరా చూస్తే కనీసం మనం పెట్టిన పెట్టుబడైనా వస్తుందా రాదా అనే ఒక ఇంటెన్షన్లో అయితే చాలామంది రైతులైతే ఉండారనమాట. సో మీరెవరు దీని గురించి అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. సో మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ కలగదు. మనం టైంకి మందు అయితే కొట్టాం కాబట్టి ఆ పెట్టిన గంటలో స్టార్టింగ్ నారేత వేసేటప్పుడు పెట్టుంటాం చూసారా, అవి అయితే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. మనం అదునుకేయలేదు. రెండోది, మనం నారేత వేసినప్పుడు ఎప్పుడైతే దక్షిణపు గాలి అనేది తగులుతుందో అప్పుడు నారు గ్రోత్ కూడా భయంకరంగా వస్తుంది అనమాట. సో అది కూడా మనం ఒకటైతే మిస్ అయ్యి ఉన్నాము. సో ఇవన్నీ మనం మిస్టేక్స్ అయితే చేసాం కేఎన్ఎం విషయంలో. సో మనం ఇప్పుడు దీన్ని మనం ఏదో ఒక విధంగా దాన్ని అయితే మనం కవర్ చేసుకోవాలా. సో తప్పదు కాబట్టి ఎప్పుడైతే మనం ఏదో ఒక రకంగా చేసుకుని అయితే ముందుకైతే వెళ్ళాలా. సో అదొక రకంగా చూస్తే మనం అదొక మిస్టేక్ అయితే జరిగిపోయింది. సో అలా కూడా మనం చేసాము. రెండోది, తెగుళ్ళు అయితే తక్కువ వస్తున్నాయి కూడా. తెగుళ్ళ పరంగా అయితే మనం ఇబ్బంది అయితే ఏమీ లేదనిపిస్తుంది ప్రస్తుతానికి మనకైతే. సో తెగుళ్ళలో మనం ఇబ్బంది లేకుండా ముందుకు పోతున్నట్టే అనిపిస్తుంది. మనం ఇప్పటికైతే 2 స్ప్రేలు మాత్రమే చేస్తున్నాము. అది కూడా మనం స్టార్టింగ్లో ఈ సరిగా మనకి ఎండ లేకపోవడం వల్ల ఈ ఎండ కూడా ఈ కేఎన్ఎంకి సరిపడా ఎండ లేనప్పుడు కూడా ఈ విధంగా గంట పిగలకుండా వెంటనే నీకు ఎన్ను తీయడం కూడా జరగద్దు అనమాట. సో రెండోది, కేఎన్ఎంలో నీళ్లు కూడా సరిపోయినంత మాత్రమే, అంటే ఒక ఇంచు నుంచి 2 ఇంచులు మాత్రమే నీళ్లు ఉంటే పిలక అనేది బాగా పిగలుతుంది అనమాట. అది కూడా మనం చేసిన మైనస్సే. మనం అన్నిట్లాగే కదా అని చెప్పేసి దానికైతే మనం బాగా కొట్టేసామన్నమాట. సో అది కూడా మన మైనస్సే. సో నీళ్లు ఎక్కువ ఉన్నా కూడా ఇది గంట పిగలదనమాట. వీటిల్లో ఉండే మైనస్ ఈ కేఎన్ఎంలో. సో అలాంటి మైనస్ కూడా మనమైతే నెక్స్ట్ చేయకూడదు. ఇవన్నీ మనకి ఒక గుణపాఠం లాగా కాబట్టి ఫ్యూచర్లో ఇలాంటివి జరగకుండా మనమైతే చూసుకోవాలా. సో ఇవన్నీ ఎదుర్కొన్నప్పుడే మనం రైతులు అవుతాము. ఏదో వచ్చింది కదా అని ఆగిపోతే మనకి మనం కూడా గమ్ముగా ఉండలేము. సో ఏదో ఒక విధంగా దాన్ని అయితే మనం కొట్టుకొని ముందుకైతే వెళ్ళాలా, ఎట్లా ఒకట ముందుకి పోతే కానీ ఇది మనం గమ్ముకుండలేము కాబట్టి ఏదో ఒకటి అయితే చేయాలా. సో ఈ KNMలో కూడా మనం చేసిన లోపాల వల్ల ఇది ముందుగా ఎన్ను తీసింది. మనం వేసినప్పుడు ఆల్మోస్ట్ నీకు అది మొబ్బేసుకుని ఉండిందనమాట ఒక 20 డేస్ దాకా. సో ఆ విధంగా ఉండడం వల్ల పైరు అనేది పెద్ద గ్రోత్ కూడా రాకుండా పోవడానికి కారణం అదే. సో ఫర్దర్గా మనమైతే స్ప్రేలు అయితే ప్రస్తుతానికి తక్కువే కొట్టున్నాము. స్ప్రేల పరంగా మనం ఏమి ఎక్కువ కొట్టలా, తెగుళ్ళు పెద్దగా రావన్నారు కాబట్టి ప్రస్తుతానికైతే అలానే ఉంది పరిస్థితి కూడా. సో మనం ఇంకొక 1 వీక్ అయితే ఆగామంటే ఆల్మోస్ట్ 2 భాగాలు ఈ విధంగా ఎన్ని తీసేస్తుంది కాబట్టి మనం గింజకైతే షైనింగ్ కోసం ప్లస్ మనమైతే స్ప్రే చేసేసియాల. ఆ తర్వాత మెడ విరుపు అవి ఇవి రాకుండా నెక్స్ట్ ఇంకొక స్ప్రే కానీ కొట్టామంటే ఆడ వరకు మనం ఒక రకంగా స్ప్రే మనం సేవ్ అయిపోతాం అన్నమాట. సో ప్రజెంట్ అయితే మన KNM status అయితే ఈ విధంగా ఉంది. ఇది మన KNM అనమాట. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేశారంటే మీకు నేను డౌట్ని క్లారిఫై అయితే చేస్తానన్నమాట. సో వీటన్నిటిని మనం ఫ్యూచర్లో ఎలాంటి రిపీట్ అవ్వకుండా మనమైతే చూసుకోవాలా. అలా చూసుకుంటే కానీ మనం దీన్ని ఘటానైతే అవ్వలేమన్నమాట. సో ప్రజెంట్ మన KNM ఈ విధంగా అయితే ఉంది. సో దీని మీద మనమైతే మరి కొద్ది సెకండ్లో మన లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాం అనమాట. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో కామెంట్ చేయండి. సో మన లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అందరికీ thanks. జై జవాన్, జై కిసాన్.